Himachal ప్రదేశ్లోని మండి జిల్లాలో వైద్యులు ఒక అరుదైన కేసును డీల్ చేశారు. ఒక మహిళ తీవ్రమైన కడుపు నొప్పి, వాంతులతో ఆసుపత్రికి వచ్చింది. ప్రాథమిక పరీక్షలు చేయగా కడుపులో ఏదో ఉందని గుర్తించారు. అల్ట్రాసౌండ్, సిటీ స్కాన్ వంటి పరీక్షల అనంతరం అది మానవ జుట్టుతో ఏర్పడిన ఓ ఉండగా నిర్ధారించారు. ఈ సంఘటన మండి జిల్లాలోని నేర్ చౌక్ మెడికల్ కాలేజీలో చోటు చేసుకుంది. బాధితురాలు మానసిక రుగ్మతలతో బాధపడుతూ అనేక సంవత్సరాలుగా తన జుట్టును తానే తినటం వల్ల ఆ జుట్టు ఒక బాల్లా కడుపులో పేరుకుపోయింది. డాక్టర్ రాహుల్ మృగ్పురి, డాక్టర్ అజయ్ నేతృత్వంలో ఈ ఆపరేషన్ నిర్వహించారు. డాక్టర్ శ్యామ్లీ, డాక్టర్ పంకజ్, నర్సింగ్ సిబ్బంది ఈ సర్జరీలో కీలక భూమిక పోషించారు. ఆపరేషన్ విజయవంతమైందని, ప్రస్తుతం బాధితురాలి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ అరుదైన పరిస్థితిని ట్రైకోబేజోర్ అని పిలుస్తారని వైద్యులు తెలిపారు. ఇది చాలా అరుదుగా కనిపించే వ్యాధి. ఇందులో జుట్టు లేదా ఇతర జీర్ణం కాలేని పదార్థాలు కడుపులో చేరి పెద్ద బాల్ మాదిరిగా మారుతాయి. Senior medical superintendent doctor Rajneesh Sharma ఈ కేసును అరుదైనదిగా పేర్కొన్నారు. మానసిక ఆరోగ్యం పట్ల సమాజంలో ఉన్న అవగాహన లోపమే ఇలాంటి సమస్యలకు దారితీస్తుందని వివరించారు.